మనిషి జీవితంలో కాలం ఎప్పుడు ఎలా మారుతుందో ఎవరూ చెప్పలేరు. ఒకప్పుడు సంపన్నులుగా బతికిన వారు అనుకోకుండా బికార్లుగా మారిన ఘటనలు ఎన్నో ఉన్నాయి. కొంతమంది రాత్రికి రాత్రే కోటీశ్వరులుగా మారిన సందర్భాలు ఉన్నాయి. అందుకే పెద్దలు ఓడలు బండ్లవుతాయి, బండ్లు ఓడలవుతాయని అంటుంటూ ఉంటారు. ఒకప్పుడు కోట్లకు పడగలెత్తిన కోటీశ్వరుడు ఉన్నదంతా పోగొట్టుకొని దివాలా తీశాడు. ఆర్థిక సంక్షోభం, చట్టపరమైన సమస్యలు చుట్టుముట్టాయి. ఒక దశలో బికారిగా మారిపోయారు. చివరికి జైలుకు వెళ్లాల్సి వచ్చింది. మరి ఆ సంపన్నుడు ఎలా దీనావస్థకు వచ్చాడు ఇప్పుడు తెలుసుకుందాం. దేశంలో అపర కుబేరుడైన ఉక్కు వ్యాపారవేత్త లక్ష్మీ మిట్టల్ సోదరుడు ప్రమోద్ మిట్టల్ ఒకప్పుడు యూకేలోని అత్యంత సంపన్న వ్యక్తుల్లో ఈయన కూడా ఒకరు. రెండు వేల పదమూడులోనే ఓ స్థాయిలో తన కూతురి వివాహం చేసి సరికొత్తగా రికార్డుని సృష్టించారు. స్పెయిన్లోని బార్సినాలో డచ్ ఇండియన్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంకర్ అయిన గుల్రాజ్ బెహ్ల్తో తన కుమార్తె సృష్టి మిట్టల్ వివాహం కోసం అతను అక్షరాల ఐదు వందల యాభై కోట్లు ఖర్చు చేశారు. వివాహానికి వచ్చిన అతిథుల కోసం ప్రత్యేకమైన విమానాలను ఏర్పాటు చేశారు. పెళ్లి వేడుకను అంగరంగ వైభవంగా జరిపించాడు. దేశ విదేశాల నుంచి ప్రముఖమైన వ్యక్తులను తన కూతురి వివాహం కోసం పిలిపించారు. అతిథులకు కనీ విని ఎరుగని రీతిలో ఆతిథ్యం అందించినందుకు గ్లోబల్ హెడ్లైన్స్లో నిలిచారు. నాడు మీడియాలో ప్రమోద్ మిట్టల్ కుమార్తె వివాహానికి సంబంధించిన లైవ్ వీడియో టెలికాస్ట్ అయింది. నేషనల్, లోకల్ మీడియా అని తేడా లేకుండా అన్ని ఛానల్స్ ఈ వేడుకను కవర్ చేశాయి. అయితే ఈ వివాహం జరిగిన తర్వాత ప్రమోద్ వ్యాపార ముఖ చిత్రం పూర్తిగా మారిపోయింది. ఐదు వందల యాభై కోట్ల ఖర్చుతో తన కుమార్తె వివాహం జరిపించిన ప్రమోద్ ఆర్థిక సంక్షోభంలో మునిగిపోయి పూర్తిగా దివాలా చేశారు. అసలు ఇంతకీ ఏం జరిగింది? రెండు వేల పదమూడులో మిట్టల్ బోస్నియస్ మెటర్జికల్ కంపెనీ అయిన జిఐకేఎల్ తీసుకున్న నూట అరవై ఆరు మిలియన్ల రుణానికి గ్యారంటీగా ఉన్నారు. అక్కడ అతను సహ యజమానిగా ఉంటూనే బోర్డు చైర్మన్గా పనిచేశారు. జిఐకేఎల్ రుణాన్ని తిరిగి చెల్లించడంలో విఫలమైనప్పుడు మిట్టల్ బాధ్యతను తనే మోయాల్సి వచ్చింది. రెండు వేల పంతొమ్మిదిలో ఇద్దరు జిఐకేఎల్ అధికారులతో పాటు మోసం చేసిన ఆరోపణలపై బోస్నియాలో మిట్టల్ను అరెస్ట్ చేయడంతో మిట్టల్కి కష్టాలు మొదలయ్యాయి. దాంతో ఆయన కంపెనీల పతనం కూడా మొదలైంది. మరో మోసం కేసులో బోస్నియా దేశంలో ప్రమోద్ అరెస్ట్ అయ్యారు. దీంతో అతని వ్యాపారాలు నష్టాల పాలయ్యాయి. ఉద్యోగులకు వేతనాలు ఇవ్వకపోవడంతో కంపెనీలు మూతపడ్డాయి. విలాసవంతమైన జీవితం, అద్భుతమైన ప్యాలెస్లలో నివసించిన అతని కుటుంబం రోడ్డు మీద పడింది. వేలాది మందికి ఉద్యోగాలు ఉన్న అతని కంపెనీలు దివాలా తీశాయి. ఉద్యోగస్తులకు జీతాలు ఇవ్వలేని దారుణమైన పరిస్థితికి చేరుకున్నారు. కొన్ని కంపెనీలు అయితే బ్యాంకులు వేలం వేశాయి. ఒకప్పుడు లక్షల కోట్లు కళ్ళు చూసిన అతను ఇప్పుడు రూపాయి రూపాయి కూడా ఇబ్బంది పడుతున్నారు. భార్య పిల్లలను పోషించడానికి డబ్బులు లేక ఇబ్బందులు పడుతున్నారు. ఏదేమైనా ఒకప్పుడు ఉవ్వెత్తున ఎగసిన కోటీశ్వరుడు ఇప్పుడు అత్యంత దీనావస్థకు చేరుకోవడం అతని స్వయంకృత అపరాధం అని అంటున్నారు ఆర్థికవేత్తలు.
డబ్బులున్నాయని మిడిసి పడకూడదు, వేలాది కోట్లు ఉన్నాయని ఎగిరి పడకూడదు. అలా ఇష్టానుసారంగా ప్రవర్తిస్తే ఇలాంటి దారుణాలే చోటు చేసుకుంటాయి. అందువల్లనే స్వీయ ఆర్థిక క్రమశిక్షణ ఖచ్చితంగా పాటించాలి. వచ్చే రూపాయికి పెట్టే ఖర్చుకు కూడా లంకె ఉండాలి. లేకపోతే ఎంత పెద్ద శ్రీమంతులైనా చివరికి బికార్లుగా మారాల్సి ఉంటుంది. ప్రమోద్ ఉదాహరణ శ్రీమంతులు నేర్చుకోవాల్సిన ఆర్థిక గుణపాఠం అని అంటున్నారు. మరి ఈ విషయంపై మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.